కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మద్యం విధానాన్ని అత్యంత పారదర్శకంగా నిర్వహిస్తోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం రింగు రోడ్డులోని మద్యం షాపులను శుక్రవారం ఆయన ఎక్సైజ్ పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించారు. మద్యం వినియోగదారులు సురక్ష యాప్ వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం స్థానిక టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. కల్తీ మద్యం, గంజాయి వంటి అక్రమాలకు వైసీపీ నేతలే పెంచి పోషించారని, నేడు వారే గురువింద గింజ సామెత మాదిరిగా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి మద్యం, ఇసుక అంటూ చెప్పిన అబద్ధాలే పదే పదే చెబుతున్నారని, తాను ఈ చిల్లర మాటలు పట్టించుకోనని, తన దృష్టి అంతా నియోజకవర్గ అభివృద్ధిపైనే ఉందని స్పష్టం చేశారు.
కూటమి అభివృద్ధి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపై వైసీపీ నేతలు జీర్ణించుకోలేకుండా ఉన్నారు. గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడతా ఉంది. మరి దాన్ని అడ్డుకోవడం కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు వైజాగ్లో గూగుల్ వచ్చింది, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది, అనేక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా మన రాష్ట్రానికి తరలి వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఏమి వాళ్ళ కళ్ళకు కనిపించట్లా. కేవలం ఏదో విధంగా ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం కుల వైషమ్యాలు చుట్టూ కుల వైషమ్యాలు రేకెత్తించడం, కుట్రలు కుతంత్రాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, దుష్ప్రచారం చేయటం, ఇదే దినచర్యగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుగా ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి వరకు కూడా వైసీపీ నేతలు అందరూ వారి కార్యకలాపాలు ఆ విధంగానే ఉన్నాయి. అసత్యాలు, అబద్ధాలు, అర్థం బద్దం లేని ఆరోపణలు నిచ్చుకుచ్చమైపోయింది. ఆఖరికి ఎలా ఉందంటే ఏదో సామెత ఉంది, బట్ట కాల్చి మరి ముఖం మీద వేస్తే వాళ్ళందరూ ఏదో అపవిత్రులు అయిపోతారన్నట్టుగా.